REPALLE నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పెద్దలు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. వారి గురించి నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. అనగాని అంటే అందరివాడు అనే భావన ఉన్నది. భావనే కాదు, నిజంగానే అందరివాడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నట్లయితే మన ఇంట్లో మనిషిలాగా మనకి కావలసినది, మన అవసరాలన్నీ కూడా తీర్చేటటువంటి వ్యక్తి అనగాని సత్యప్రసాద్ గారు. మరి ముఖ్యంగా నియోజకవర్గం అంతా కూడా తీర ప్రాంతంతో నిండినటువంటి నియోజకవర్గం, రైతాంగం ఉన్నటువంటి నియోజకవర్గం. మరీ ముఖ్యంగా చూస్తే గత కొంతకాలం నుంచి ఈ అధికార పార్టీ చేసినటువంటి దాడులకు భయపడిపోయి జనమంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం. ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు, ప్రజలకు మంచి చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి సత్యప్రసాద్ గారు. మనమందరం కూడా అలాంటి వ్యక్తిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. REPALLE నుంచి ఏ ఊరు వెళ్ళాలన్నా సరైనటువంటి రోడ్డు లేని పరిస్థితిలో ఆ నియోజకవర్గం అంతా కూడా అల్లాడుతూ ఉన్నారు ప్రజలు. అలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి అభ్యర్థిగా సత్యప్రసాద్ గారిని గెలిపించుకుందాం. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత JanaSena Party తీసుకుంటుంది. JanaSena Party నాయకులు, కార్యకర్తలు కూడా చెప్తున్నాను, మీరందరూ కూడా ఏదైతే మన నాయకుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కూటమిగా ఏర్పడ్డాడో, ఆ కూటమిని సపోర్ట్ చేయమని పిలుపునిచ్చాడో, ఆ పిలుపుని తీసుకుని మీరందరూ కూడా సత్యప్రసాద్ గారి గెలుపులో ముఖ్య భూమిక పోషించండి. అలానే ప్రజలందరూ కూడా చెప్తున్నాం, మీరు మీ అమూల్యమైనటువంటి ఓటుని వేసి సత్యప్రసాద్ గారిని గెలిపించండి. అభివృద్ధి చేసే బాధ్యత JanaSena Party తీసుకుంటుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ జై జనసేన, జై హింద్.